తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు శ్రీ వేదాంతం విజయసారథి శ్రీమతి మహాలక్ష్మి గార్ల జ్ఞాపకార్థం వారి పెళ్లి రోజు సందర్భంగా వారి మనవడు వేదాంతం విష్ణువర్ధన్
సహకారంతో యాభై మంది నిరుపేద మహిళలకు చీరలు మరియు వెజిటబుల్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ రఘునాథ చక్రవర్తి రాధా దంపతుల కుమారుడు విష్ణువర్ధన్ వాళ్ళ నానమ్మ తాతయ్య జ్ఞాపకార్థం యొక్క మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా వారందరికీ ఆదర్శనీయంగా నిలుస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, పిల్లిళ్ల శ్రీనివాసులు, వాట్షాప్ రాము, శ్యామ్, కోట వెంకటేశ్వర్లు, గోల్డ్ షాప్ మల్లికార్జున, తూపిలి యశ్వంత్, డిష్ నాగరాజు, సంచు మణిప్రసాద్, కృష్ణారెడ్డి, విజయ శ్రావణ్, నాగేంద్ర నాయమద్దుల తదితరులు పాల్గొన్నారు.
వెజిటేబుల్ బిర్యానీ చీరలను అందించడం జరుగుతుంది. పురోహితంలో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చక్రవర్తి స్వామి అందరికీ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మన ప్రగతి సేవా సంస్థ బాలాజీ నగర్ నందు మన ఆఫీస్ నందు వేదాంతం రఘునాథ్ చక్రవర్తి మనవడు వే వేదాంతం విష్ణువర్ధన్ గారి సహాయ సహాయ సహకారాలతో వాళ్ళ తాతగారైన వేదాంతం విజయసారథి వేద శ్రీమతి మహాలక్ష్మి గారి జ్ఞాపకార్థం ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ చీరలు బిర్యానీ ఈ పంచడం జరుగుతుంది పేదలకి. చాలా సంతోషం. ఎందుకంటే మామూలుగా చనిపోయిన పేద లేదంటే చనిపోయిన రోజుని గుర్తుపెట్టుకుంటాం, అది కూడా కొన్ని రోజులు అయితే మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కానీ అటువంటిది వాళ్ళ పెళ్లి రోజుని గుర్తుపెట్టుకుని చేయడం అంటే వాళ్ళ పెద్దవాళ్ళ మీద వాళ్ళకి ఉన్న మమకారం, ప్రేమను కూడా మనం ఇప్పుడు అర్థం చేసుకున్న పరిస్థితి ఉంది. అంటే కుటుంబాలు అటువంటి అన్నీ గుర్తుపెట్టుకుంటే కూడా వాళ్ళ పెద్దల పెద్దల అదే అన్ని కుటుంబాలు కూడా చాలా బాగుంటాయి. అంటే విడిపోయినా కూడా వాళ్ళ వాళ్ళ గుర్తులు, తీపి గుర్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితులు కూడా దీని గురించి దీని ఉదాహరణగా ఈరోజు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు మన చందన్న కూడా, మన అధ్యక్షుడు గారు చందన్న కూడా ఇట్లాంటివన్నీ చాలా అంటే నెలకి నాలుగైదు చేస్తూ మేము ఉన్నా లేకపోయినా ఎవరు వచ్చినా రాకపోయినా కూడా ఆయన ఓపికగా చేస్తున్న దానికి కూడా అన్నకు కూడా ఈ ఈరోజు మేము అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఆ అబ్బాయి వాళ్ళ మనవడికి పెద్ద వాళ్ళందరికీ కూడా దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఇంకా చాలా సేవలు చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న నినాదంతో మా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారు, మరి వారి టీం సభ్యులు, కుటుంబ సభ్యులు మరి ఒక చక్కని పేదల అభ్యున్నతి కొరకు అనేకమైన కార్యక్రమాలు వెతుకుతూ పట్టుకుంటూ మరి ముందుకు వెళ్తూ ఉంటున్నారు. మరి మార్చి మాసంలో కూడా మరి అనేక కార్యక్రమాలు చేయడం నిజంగా ఎంతో మేము అతిశయిస్తూ ఉంటున్న విషయంలో మరి ప్రత్యేకంగా ఈ దినము వేదాంతం విజయసారథి మహాలక్ష్మి గారు వారు స్వర్గస్థులైనారు. వారి జ్ఞాపకార్థం, వారి పెళ్లి దిన జ్ఞాపకార్థంగా వారి మనవడు మరి వేదాంతం విష్ణువర్ధన్ మరి మా ప్రగతి కుటుంబ సభ్యుడు మరి ఒక చక్కని కార్యక్రమం అంటే పేదలకు, నిరుపేద వాళ్ళకు చీరలు, వారికి చక్కని వెజిటేబుల్ బిర్యానీని ఏర్పాటు చేసినారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విష్ణువర్ధన్కి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ప్రగతి సంస్థ తరఫున ప్రత్యేకంగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇప్పుడే మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు మరి రంజాన్లో కూడా అనేకమైన కార్యక్రమం, రంజాన్ తోఫా కార్యక్రమాలు కూడా ప్రకటించారు. అవి తప్పకుండా చేసి తీరుతాడు. అది దానిలో ఉండే ఆ కృషి, పట్టుదల, అందరి సహకారం. ప్రత్యేకంగా మరి ఆ దేవుడు ఇంకా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై సంవత్సరం అనేకమైన ఇటువంటి నిరుపేదలకు మంచి కార్యక్రమాలు జరిగించాలని దేవుని కోరుకుంటూ ఇంకా ముందుకు కొనసాగాలని మనసులో ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రగతి ఆఫీస్ నందు మనందరికీ సుపరిచితులు మా చక్రవర్తి వేదాంత చక్రవర్తి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఇద్దరు జ్ఞాపకార్థం, వాళ్ళ నాన్నగారి పేరు వేదాంతం విజయసారథి, వాళ్ళ అమ్మగారి పేరు మహాలక్ష్మమ్మ గార్ల ఈరోజు వాళ్ళ జ్ఞాపకార్థం స్వర్గస్థులైనారు. కానీ విశేషం ఏంటంటే ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కూడా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎక్కడ స్వర్గంలో ఉన్నా కూడా వాళ్ళ పెళ్లి రోజును గుర్తుపెట్టుకొని వాళ్ళ అబ్బాయి వాళ్ళ మనవడు వేదాంత విష్ణువర్ధన్ ఆ అబ్బాయి సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ చక్కగా ఈ ఒక మంచి కార్యక్రమం అంటే పేదలకి మంచి బట్టలు, వస్త్రదానం, అన్నదానం రెండు చేయమని, అంటే వాళ్ళు లేకపోయినప్పటికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనకు చేయమని చెప్పిన దానికి వాళ్ళ మనవడికి విష్ణువర్ధన్కి, అదేవిధంగా మా వాళ్ళ అబ్బాయి వేదాంత చక్రవర్తి గారి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ రాధా గారుల సంపూర్ణ సహకారంతో వాళ్ళకందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ లేకపోయినా కూడా పది మందికి సహాయం చేయమని చెప్పడంలో మా చక్రవర్తికే ఇది చెల్లుబాటు అయిందని మన ప్రగతి సేవా సంస్థ గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక అర్ధ రూపాయి దానం చేసేదానికే వాళ్ళు మేము లేనిదే ఏమి జరగదు అని అన్నట్టుగా ఉండే ఈ రోజుల్లో వాళ్ళ మా చక్రవర్తి గారు ఇక్కడ లేకపోయినా ప్రయాణం నిత్య ఏరే ఊర్లకు వెళ్ళినా కూడా వాళ్ళు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేయమని చెప్పిన దానికి మరోమారి ప్రగతి కుటుంబం అంతా కూడా వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా స్వామి గారు మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది, చెన్నకేశవ స్వామి గుడిలో మాకు అర్చకుడు, ఆయన వాళ్ళ అబ్బాయి కూడా విష్ణువర్ధన్ కూడా ఆ అర్చకుడు, ఆయన కూడా ఇక్కడ కొత్తగా కర్ణాల వీధిలో గుడి కట్టున్నారు, దాంట్లో పూజారి. వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా చక్కగా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ఇంకా అనేక రకాల మంచి కార్యక్రమాలు చేయాలని మా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో మంచి కార్యక్రమాలు ఇంకా కూడా మును ముందు చేస్తామని, అదేవిధంగా రేపు వచ్చేది ఎండాకాలం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా మంచి కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ చేస్తుంది. మీరు కూడా అందరూ కూడా ప్రగతి సేవా సంస్థని ఆదరించాలని, ఇంకా ఎక్కడన్నా చుట్టుపక్కల నిరుపేదలు ఉంటే వాళ్ళకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఏదైనా సహాయపడేటట్టు చేయాలని లాస్ట్ మంత్ మన కార్యక్రమం ముందు కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా ఎవరన్నా దూరభారం మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా పిలిచి వాళ్ళకి మనం ఇద్దాం. అదేవిధంగా రేపు రంజాన్ తోపాలు కూడా ఉంటాయి, మనకు ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే కూడా మా వాళ్ళని మీరు కలవండి. రేపు రెండు మూడు దఫాలు మనకు ఖచ్చితంగా ఉంటాయి, రంజాన్ తోపాలు ఉంటాయి కాబట్టి మన ముస్లిమ్స్ వరకే కొంతమంది కలవాలని కోరుకుంటూ, ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్న మా ప్రగతికి ఒప్పచెప్పిన మా కళ్యాణ్ చక్రవర్తి గారికి వాళ్ళ మనవడు విష్ణుకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం. మా రామ.
రామ్మోహన్ రావు గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.